ప్రపంచంలో అతి ఎక్కువ మందికి సువార్తను అందించినటువంటి వ్యక్తి Billy Graham, doctor Billy Graham. అమెరికాలో షార్లెట్ అనేటువంటి ఊరికి చెందినటువంటి వాడు. ఆయనకి ఇప్పుడు 97 ఏళ్ళు. గత 5 ఏళ్ల నుంచి పడకకే పరిమితం అయిపోయాడు. ఆయనకి జబ్బు చేసింది, పక్షవాతం లాంటిది, పార్కిన్సన్స్ అంటారు. ఆయన 92వ జన్మదినానికి ఆ ఊర్లో వాళ్ళంతా, షార్లెట్ అనేటువంటి పట్టణంలో ఉన్న వాళ్ళంతా బిల్లీ గ్రాహం గారిని గౌరవిద్దాం అనుకున్నారు, ఆనర్ చేద్దాం అనుకొని ఆయన్ని స్టేజ్ మీదకి తీసుకొచ్చారు. పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులంతా వచ్చారు. ఆ రోజు బిల్లీ గ్రాహం గారు ఖరీదైనటువంటి ఒక సూట్ వేసుకున్నాడు. ఆయన మైక్ తీసుకొని మాట్లాడాడు ఒక 5 నిమిషాలు. ఏమన్నాడంటే, నేను ఖరీదైనటువంటి సూట్ వేసుకున్నాను, నా మనవళ్ళు మనవరాళ్ళు దీన్ని కొనిచ్చారు. అయితే సూట్ వేసుకున్నటువంటి ఒక ఆయన గురించి మీకు చెప్పాలి. మీలో కొంతమందికి ఆల్బర్ట్ ఐన్స్టీన్ పేరు విని ఉంటారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త. ఆయన కూడా ఇలాంటి ఖరీదైన సూట్ వేసుకొని ఆయన ట్రైన్లో వెళ్తా ఉన్నాడు. ఈలోగా టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్ ఏదండి అని అడిగాడు. జోబులో చేతులు పెట్టి టికెట్ల కోసం వెతుకుతున్నాడు. అయితే గుర్తుపట్టి, సార్ మీరా ఐన్స్టీన్ గారా, మీరు టికెట్ కొనుండి ఉంటారులే, మర్చిపోయి ఉంటారని టీటీ వెళ్ళిపోయాడు. టికెట్ కలెక్టర్ వెళ్ళిపోయి ఒక 20 నిమిషాల తర్వాత, పావు గంట తర్వాత మళ్ళీ వచ్చాడు. ఆ భోగిలు అందరి దగ్గర చెక్ చేసి వచ్చేటప్పటికి ఆల్బర్ట్ ఐన్స్టీన్ పెట్టి తెరిసేసి బట్టలన్నీ చిందరవిందరగా పడేసి ఎత్తుక్కుంటా ఉన్నాడు. ఎందుకు సార్ అంత చేస్తున్నారు, టికెట్ కొనుండి ఉంటారు మీరు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదన్నాను కదంటే, లేదయ్యా నాకు టికెట్ కావాలి అన్నాడు. ఎందుకు సార్ మీకు టికెట్, మీరు ఏ స్టేషన్లో దిగాలో చెప్పండి, నేను దిగి బయటికి తీసుకెళ్ళి మిమ్మల్ని దింపేసి నేను వస్తాను అని అన్నాడు. అని అంటే, లేదయ్యా నాకు టికెట్ కావాలన్నాడు. ఎందుకు సార్ అంత మొండి అని అంటే ఆయన అంటాడు, ఆ టికెట్ మీద ఉంది నేను ఏ ఊర్లో దిగాలో, అది లేకపోతే నేను ఎక్కడ దిగాలో నాకు తెలియదు అని అన్నాడు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ గురించి అది చెప్తూ ఏమన్నాడంటే, ఆయన చదువుకున్నవాడు, శాస్త్రవేత్త, ప్రపంచానికి చాలా సత్యాలు నేర్పించాడు. కానీ ఆయనకి ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. ఆయనకి ఎక్కడికి వెళ్తున్నాడు. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి ఈ సూటు నేను రాత్రికి ఇప్పేస్తాను, మళ్ళీ ఈ సూట్ ఇంకొకసారి వేస్తారు నాకు. నేను నా మనవాళ్ళని మనవరాళ్ళకి చెప్పాను, ఎప్పుడో తెలుసా, నేను చచ్చిపోయినప్పుడు ఈ సూట్ వేసుకొని నేను చచ్చిపోతాను, అయితే నాకు తెలుసు నేను ఎక్కడికి వెళ్తున్నాను, నా గమ్యం నాకు తెలుసు అని బిల్లీ గ్రాహం గారు చాలా ధైర్యంగా చెప్పి, నీకు తెలుసా నీ గమ్యం ఏంటో అని ఆయన అన్నాడు. చాలా అద్భుతమైనటువంటి చిన్న విషయం, కానీ మనల్ని ఆలోచింపచేసేటువంటి విషయం. చావు తర్వాత జీవితం ఎలా ఉంటుంది, చావు తర్వాత జీవితాన్ని ఎవరు శాసిస్తారు, మనం ఎక్కడికి వెళ్తామో ఎలా తెలుసు.
ఇప్పుడు చావు తర్వాత జీవితం గురించి ఎవరు చెప్తారు? ఇప్పుడు మీరు అమెరికా గురించి తెలుసుకోవాలనుకోండి, కొంతమంది ఇంటర్నెట్ చూసి అమెరికా గురించి తెలుసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది అమెరికా వెళ్ళి వారం 10 రోజులుండి చెప్పేవాళ్ళు ఉంటారు. కొంతమంది అమెరికాలో పుట్టి పెరిగి వచ్చి మనకి చెప్పేవాళ్ళు ఉంటారు. ఈ ముగ్గురులో ఎవరు చెప్పింది బాగుంటుంది? మూడో వాడు చెప్పిందే బాగుంటుంది. మరణం తర్వాత జీవితాన్ని పరిపూర్ణంగా అనుభవించి మనతో మాట్లాడిన వాడు ఎవరన్నా ఉంటే బాగుంటుంది. ఆ విధంగా మాట్లాడింది ఒక ఆయనే, యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు మరణం తర్వాత జీవితం ఏంటి, దాన్ని ఎలాగా మనం పొందగలుగుతాం, ఏం చేస్తే ఏమవుతుంది చాలా స్పష్టంగా మనకి అందించాడు. కాబట్టి ఈ రాత్రి ఒకసారి దాన్ని మనం పర్యవేక్షిద్దాం, మరణం తర్వాత జీవితం ఏంటి అనే విషయాన్ని. నేను చాలా సాధారణమైనటువంటి ఒక చిన్న సన్నివేశాన్ని తీసుకుంటున్నాను. మీరు చాలామందికి ఈ విషయం తెలిసే ఉన్నాడు. మీలో ఎక్కువ శాతం మంది చర్చిలకు వెళ్ళి, మీటింగులకి వెళ్ళి గంభీరమైనటువంటి వర్తమానాలు వినేటువంటి వాళ్ళు నాకు తెలుసు. అయితే ఈరోజు వర్తమానం మీకు ఉపయోగపడాలి అని అంటే ఒకటే, కొంచెమైనా సీరియస్గా మీ జీవితం గురించి మీరు ఆలోచించగలిగితే ఈ వర్తమానానికి విలువ ఉంటుంది. నేను పెద్ద గంభీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వను, మర్మాలు ఏమీ చెప్పను. మామూలుగా ప్లెయిన్గా వాక్యం చదివి దాని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటో కొన్ని ప్రశ్నలు వేస్తాను. ఆ ప్రశ్నలు మిమ్మల్ని మీరు వేసుకొని జవాబు చెప్పుకోగలిగినట్లయితే ఈ ప్రసంగం మీకు ఉపయోగపడుతుంది. ఈ వర్తమానం ఒక విధంగా చెప్పాలంటే ప్రతి మానవుడు ఒకసారైనా వింటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకనంటే నిత్యత్వంలో తన బ్రతుకేంటో ఈ ఒక్క వర్తమానం నిర్ధారిస్తుంది. కాబట్టి దాన్ని మనం ఆలోచిద్దాం. యేసు ప్రభు గురించి నలుగురు సువార్త రాశారు. నలుగురు కూడా నాలుగు కోణాల్లో రాశారు. మార్కేమో ఆయన పేతురు చెప్తుంటే రాశాడు. బాగా బాగా చదువుకున్న వాళ్ళకి త్వరితగతిలో అంటే ఫాస్ట్గా యేసు ప్రభు ఎవరో తెలియటానికి రాశాడు. మత్తయి యూదులకి రాశాడు. యోహాను తాత్వికంగా ఆలోచించే వాళ్ళ కోసం రాశాడు. అయితే లూకా యూదుడు కాదు, ఆయన యూదేతరుడు అయినప్పుడు కూడా ఆయన రాసినటువంటి సువార్త బైబిల్లో ఎందుకు పెట్టారంటే ఆయన బడుగు వర్గాల వాళ్ళకి, అంటే నిమ్న జాతి వాళ్ళు, తక్కువ జీవితాన్ని జీవించే వాళ్ళకి ఏ విధంగా యేసు ప్రభు రక్షకుడు, ఏ విధంగా యేసు ప్రభు దేవుడు అనే దాన్ని చాలా స్పష్టంగా రాసుకుంటూ వచ్చాడు. ఏది? లూకా సువార్తలో. కాబట్టి ఆ సువార్తలో మరణం తర్వాత జీవితం గురించి యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఒక సన్నివేశాన్ని మన ముందు పెట్టారు. ఇప్పుడు మనకి తెలుగులో కథలు చెప్పేటప్పుడు ఎవరైనా అనగనగా అని మొదలు పెడతారు. కథలో మూడు విషయాలు ఎప్పుడు కూడా మనకి తెలియదు. అనగనగా ఒక రాజు అని ఎందుకంటారంటే ఆడెవడో మనకు తెలియదు కాబట్టి. అనగనగా ఒక రోజు అని ఎందుకంటారంటే అది ఎప్పుడో మనకి తెలియదు కాబట్టి. అనగనగా ఒక ఊరిలో ఎందుకంటారంటే అది ఎక్కడో మనకు తెలియదు కాబట్టి. ఈ మూడు తెలియకపోతే దాన్ని కథ అని అంటారు. నేను చెప్పబోయే ఈ సన్నివేశాన్ని కొంతమంది కథ అని ఒప్పుకోరు, ఎందుకంటే దాంట్లో ఒకడి పేరు రాశారు. అందుకనే కొంతమంది ఇది కథ కాదు, నిజంగా జరిగింది అని అంటారు. ఓకే, ఒకవేళ నిజంగా జరిగిన యేసు ప్రభు వారు కల్పించి కథలాగా చెప్పిన యేసయ్య పరలోకము నరకము గురించి వర్ణించాడు. ఆయన దాని గురించి వర్ణించగలిగేవాడు అద్భుతంగా ఆయన ఒక్కడే. నేను చెప్పాలనుకున్నది లాజరు ధనవంతుడు గురించి. మీ దగ్గర బైబిల్స్ ఉంటే లూకా సువార్త మీరు 17వ అధ్యాయాన్ని తీయండి. లూకా సువార్త 16వ అధ్యాయం, సారీ, లూకా సువార్త 16వ అధ్యాయం 19 నుంచి 31 దాకా ఉన్నటువంటి స్టోరీని మనం చూస్తాం. ఆ స్టోరీలో మనము మూడు స్థాయిలు చూస్తాం. మూడు స్థాయిలు. ఒకటేమో మరణానికి ముందు, ఇంకోటేమో మరణ సమయంలో, మూడోదేమో మరణం తర్వాత. మూడు స్థాయిల్లో యేసు ప్రభు వారు చక్కగా రాసుకుంటూ వచ్చారు. దీంట్లో స్టోరీ ప్రకారం ఏంటంటే, ధనికుడు ఒకడున్నాడు. అతనికి ధనికుడు అని బైబిల్లో పెట్టారు. కానీ యూదుల గ్రంథాల్లో ధనికుడు కూడా పేరు పెట్టారు. ధనికుడి పేరు దివస్ అని పెట్టారు యూదుల గ్రంథాల్లో. మనకి దరిద్రుడికి పేరు పెట్టారు లాజరస్. దివస్, లాజరస్, వాళ్ళిద్దరి గురించి రాసిందనమాట. ధనికుడు చాలా ఆర్భాటంగా జీవించేవాడు. వాడి ఇంటి బయటే ఒక దరిద్రుడు జీవిస్తూ ఉండేవాడు. అది వాడికున్న పరిస్థితి. ఇద్దరు చచ్చిపోయారు ఒకసారి. అయితే ఈ లాజరేమో పరలోకానికి వెళ్ళాడు, ధనవంతుడేమో నరకానికి వెళ్ళాడు. ఇది సన్నివేశం, ఇదే మనం చూడబోతున్నాం. కాబట్టి దీంట్లో మనం రకరకాలైన ప్రశ్నలు వేసుకుంటూ ఉంటాం. ఒకటి, పరలోకం కానీ నరకం కానీ వెళ్ళటం అనేది ఎవరు నిర్ధారిస్తారు? నేనేం చేస్తే పరలోకానికి వెళ్తాను? మూడోది, ఒకవేళ నరకానికి వెళ్తే నా పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలన్నిటికీ ఈరోజు యేసు ప్రభు వారు ఇచ్చినటువంటి జవాబును మనం చూస్తాం. గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటనంటే, ఇది యేసు ప్రభు నోట్లోంచి వచ్చినటువంటి మాటలు. ఆయన అబద్ధాలు ఆడేవాడు కాదు. ఆయన చెప్పినట్లుగా ఇంకెవరు చెప్పలేరు ప్రపంచంలో. కాబట్టి దాన్ని శంకించడానికి, అనుమానించడానికి అసలు అవకాశమే లేదు. ఓకే, మీరు బైబిల్ తీస్తారా? లూకా సువార్త 16వ అధ్యాయం 19 నుంచి 21 దాకా 3 వచనాలు ఉన్నాయి. ఒక వచనంలోనేమో ధనవంతుడి గురించి రాశారు, 2 వచనాల్లోనేమో దరిద్రుడి గురించి రాశారు. ఇది అక్కడ ఉన్నటువంటిది. అయితే వీళ్ళిద్దరి గురించి చూడకముందు మీకు 2 విషయాలు చెప్పాలి మీకు. ఒకటి ఏంటనంటే, ఈ యొక్క సన్నివేశం ప్రకారం ధనవంతుడు నరకానికి వెళ్ళాడు, దరిద్రుడు పరలోకానికి వెళ్ళారు. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో కొంతమంది ధనవంతులు ఉండొచ్చు. అయితే మీరు అనుకోవచ్చు, నేను నరకానికి వెళ్ళిపోతానా అని. దేవుడికి ధనవంతులు అంటే ఇష్టం లేదా అని అనుకోవచ్చు. అస్సలు అనుకోవద్దు. దేవుడికి ఇష్టమైన ధనవంతులు చాలా మంది ఉన్నారు. ధనానికి దేవుడు వ్యతిరేకేమీ కాదు.
అబ్రహాము చాలా ధనవంతుడు. ఆయన ఆస్తిని లెక్కేసుకుంటే మన భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి ముఖేష్ అంబానీకి 5 రెట్లు ఆయన ఆస్తి ఉంది. చాలా ధనవంతుడు. సొలొమోను చాలా ధనవంతుడు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఆయన గోళ్ళకి సున్నం పూసేవాడు కాదు, బంగారాన్ని పొదిగేవాడు. దేవుడు యోబుని ఆశీర్వదించడం బట్టి చాలా ధనం ఇచ్చాడు, ఆయనకి ఆస్తిని ఇచ్చాడు. ధనాన్ని కలిగి ఉండటం తప్పు కాదు, ధనం సంపాదించాలి అనుకుని ప్రయత్నాలు చేయటం తప్పు కాదు, జీవితంలో నేను మంచి స్థాయికి రావాలి అనుకోవటం తప్పేం కాదు, అస్సలు కాదు, గుర్తుపెట్టుకోండి. మరి ఎందుకు సార్ ఈ ధనవంతుడు నరకానికి వెళ్ళాడంటే, వీడేమనుకున్నాడంటే ధనమే నాకు సర్వస్వం అనుకున్నాడు, ధనమే నాకు దేవుడు అనుకున్నాడు. ధనాన్ని దేవుడిగా కొలిచేవాళ్ళు కొంతమంది ఉంటారు. మన భారతదేశం కూడా అంతే కదా, ధనాన్ని దేవతగా కొలుస్తూ ఉంటారు. ధనం ఎప్పుడు కూడా దేవత కాదు. మనం ధనం మీద ఆధిపత్యాన్ని కలిగి ఉండాలి. ధనం మన నెత్తి మీద ఎక్కితే కనుక ధనం కోసం ఎలాంటి దరిద్రమైన పనైనా చేస్తాం, మోసాలు చేస్తాం, అబద్ధాలు ఆడతాం, మర్డర్లు చేస్తాం. ఎందుకనంటే ధనం మన నెత్తి మీద ఉంది కాబట్టి. ధనం మన కాళ్ళ కింద ఉంటే కనుక మనం ధనం కోసం రాజీ పడం, ధనం కోసం చెడు పనులు చేయం. కాళ్ళ కింద ధనం అనగానే మీలో చాలా మందికి అమ్మో ఇటు చూడు ఎలా అంటున్నాడు అనుకుంటున్నారు. ఎందుకనంటే మన నరనరాల్లో ఇరుక్కుపోయింది ధనం అంటే దేవత అనేసి. దాంట్లోంచి మనం బయటపడాలి. పనికి మాలిన ధనం కోసం మనం రాజీ పడకూడదు. ప్రపంచంలో అతి ప్రాముఖ్యమైనది ధనం కాదు, క్యారెక్టర్. ధనం పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ క్యారెక్టర్ పోతే ఇక అయిపోయినట్లే. కాబట్టి క్యారెక్టర్ ప్రాముఖ్యమైంది. వీడికి క్యారెక్టర్ లేదు, ధనం ఉన్నది. లాజర్కి క్యారెక్టర్ ఉంది, ధనం లేదు. క్యారెక్టర్ వాళ్ళని పరలోకంలోకి తీసుకెళ్ళింది. సరే, ఇది ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నా. రెండోది ఏంటనంటే, ఒకడు స్వతహాగా ధనవంతుడు, ఇంకోడు స్వతహాగా పేదవాడుగా పుట్టాడు. ఇక్కడ ఉన్నటువంటి మీరు కనుక ఒకసారి కూర్చొని మీ చుట్టూ ఉన్న వాళ్ళతో మాట్లాడితే ప్రతి ఒక్కరితో కూడా మీరు వ్యత్యాసాన్ని చూపించుకోగలుగుతారు. ఆ అమ్మాయికి ఉన్నంత అందం నాకు లేదు, ఆడుకున్నంత చదువు నాకు లేదు, దానికి ఉన్నంత డబ్బులు నాకు లేవు, ఆడుకున్నంటువంటి అవకాశాలు నాకు లేవు, వాళ్ళలాగా నేను మాట్లాడలేను, దానికిలాగా నేను పాడలేను. ప్రతి ఒక్కరితో మీరు పోల్చుకుంటే మీలో వ్యత్యాసం కనబడుతుంది. వ్యత్యాసాలు దేవుడిచ్చేవి, అవి గుర్తుపెట్టుకోండి. మీరు పేదోళ్ళకు పుట్టాలా, గొప్పోళ్ళకు పుట్టాలా, తణుకులో పుట్టాలా, టెక్సాస్లో పుట్టాలా నిర్ణయించేది దేవుడు. అయితే దేవుడు నిర్ణయం ఎప్పుడు పొరపాటు కాదు. నువ్వు ఎక్కడ పుట్టినప్పటికీ, ఎలాంటి పరిస్థితుల్లో పుట్టినప్పటికీ, ఎలాంటి దృక్పథ స్థితుల్లో పుట్టినప్పటికీ గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ నుంచి కోరుకునేది ఏంటి తెలుసా? అలాంటి పరిస్థితుల్లో నువ్వు స్పందించినట్లయితే దేవుడికి దగ్గర అవ్వాలని. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పేదరికాన్ని బట్టి జీవితాన్ని మనం వదిలేసుకోవాల్సిన అవసరం లేదు. ధనికతనాన్ని బట్టి మనం జీవితాన్ని చులకనగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు జీవితాన్ని తీసుకోవాల్సిన సీరియస్గా తీసుకున్నట్లయితే సమస్య ఉండేది కాదు. ఇప్పుడు చదువుతాను చూడండి ఆ 3 వచనాలు.
ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. బాగా ఆనందించేవాడు, లగ్జరీస్లో జీవిస్తున్నాడు. సుఖం తప్పేమి కాదు, కానీ మనుషులకి జంతువులకి ఒక వ్యత్యాసం ఉన్నది. ఏంటి ఆ వ్యత్యాసం అంటే, మనుషులకి ఏదైనా అధికముగా ఇవ్వబడితే వాడొక్కడే అనుభవించడానికి కాదు, వాడొక్కడే ఆనందించడానికి కాదు, ఇతరులకు అందించాలని దేవుడు ఆశపడుతూ ఉంటాడు. అది గుర్తుపెట్టుకోండి. దేవుడు నాకు జ్ఞానాన్ని ఇచ్చాడు, తెలివితేటలను ఇచ్చాడు. దేవుడిచ్చాడని చెప్తున్నాను, నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, వీడికి గర్వం ఎక్కువ అని కాదు. దేవుడు నాకు తెలివితేటలు ఇచ్చాడు, వాక్చాతుర్యాన్ని ఇచ్చాడు. చాలా స్పష్టంగా మాట్లాడతాను. ఇప్పుడు కొంచెం ఒంట్లో బాగోక నెమ్మదిగా మాట్లాడుతున్నాను, కానీ చాలా వేగంగా మాట్లాడతాను నేను. అయితే ఈ వాక్చాతుర్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, ఈ తెలివితేటలు నాకు దేవుడిచ్చాడు, బైబిల్ చదివి విశ్లేషించేటువంటి తత్వాన్ని నాకు దేవుడిచ్చాడు. బైబిలే కాదు, ప్రపంచంలో ఏ పుస్తకాన్ని ఇచ్చినా అదే విధంగా విశ్లేషించగలను నేను, ఎందుకంటే ఆ విశ్లేషించే తత్వాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అయితే దీన్ని అంతటిని ఉపయోగించుకొని నేను డబ్బులు సంపాదించేసుకుంటున్నాను అనుకోండి, సుఖాన్ని అనుభవించడానికి ప్రయత్నం చేస్తున్నాను అనుకోండి, అది మానవత్వం కాదు. మానవత్వం ఎప్పుడవుతుందో తెలుసా? ఇతరులతో పంచుకున్నప్పుడు. ఇతరులతో నేను మీతో పంచుకుంటున్నా దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపులు, దేవుడు నాకు ఇచ్చిన విశ్లేషణ జ్ఞానాన్ని మీతో పంచుకుంటున్నా. అయితే ఈ ధనవంతుడు అలా పంచుకోలేదు, వాడు అనుభవిస్తూ ఉన్నాడు, వాడి జీవితాన్ని వాడే ఆనందించాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు 20, 21 చూద్దాం. లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను, వాడు కురుపులతో నిండిన వాడే ధనవంతుని ఇంట వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టు ముక్కలతో ఆకలి తీర్చుకొని గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఇంటి బయట ఉండి ఉండేవాడేమో, అయితే బల్ల మీద నుంచి పడినటువంటి రొట్టె ముక్కల కోసం తాపత్రయ పడేవాడు అని రాస్తుంది ఇక్కడ. ఈ మాటల పైగా యేసుప్రభు చెప్తున్నాడు కాబట్టి యేసుప్రభు అబద్ధం ఆడేవాడు కాదు. ఇతను డైనింగ్ రూమ్లోకి వస్తాడా, భోంచేసే బల్ల దగ్గరకు వస్తాడా? అడుక్కునేవాడు రాడు. మరి బల్ల మీద నుంచి పడేటువంటి రొట్టె ముక్కలు అతనికి ఎలా వస్తాయి? ఎలా వస్తాయి అంటే, అన్నం తినేసిన తర్వాత మనం పనోళ్ళని పిలిచి రే టేబుల్ క్లీన్ చేయరా అంటాం. అదేవిధంగా వాడు ఇరిగిపోయినటువంటి ముక్కలు, వదిలేసినటువంటి ముక్కలు, వాటినన్నిటిని కూడా ఒక కాగితంలో చుట్టేసి బయట చెత్త కుప్ప మీద ఇసిరేస్తాడు. మనం తినే తిండి పదార్థాలు చెత్త కుప్ప మీద ఇసిరేస్తే రెండు రకాలైన జంతువులు పరిగెట్టుకుంటా వస్తాయి. ఒకటి పంది, రెండోది కుక్క. కానీ ధనవంతుడి ఇంటి బయట ఈయన ఇసిరేస్తే ఎవరు వచ్చేవాడు తెలుసా? లాజరు వచ్చేవాడు. ఎందుకంటే వాడు కుక్కలాగా బతుకుతూ ఉండేవాడు. మనిషి కాబట్టి కుక్కల్ని పందుల్ని అన్నిటిని తరిమేసి ఆ పొట్లాన్ని వాడు తెచ్చుకొని వాడు తింటూ ఉండేవాడు. కుక్కలకి తినటానికి ఏమి లేక వీడి కాళ్ళకి కురుపులు ఉంటాయి కదా, ఆ కురుపుల్ని నాకుతూ ఉండే అనమాట. అది యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట. యేసు ప్రభు వారు చక్కగా వర్ణిస్తున్నాడు ఎలాగని, వాడు అంత దరిద్ర జీవితాన్ని జీవిస్తున్నాడని. యేసు ప్రభు వారు వర్ణించినప్పుడు ఆయన ఉపయోగించేటువంటి మాటలు ఎప్పుడు కూడా అబద్ధాలు ఉండవు. మాయ చేసి ప్రజల్ని ఏమి చేయాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఇప్పుడు 22వ వచనం చూడండి. ఇప్పుడు నుంచి సీరియస్ అవుతుంది మనకి బాగా. 22వ వచనం. స్టేజ్ పక్కన కానీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ డిస్ట్రాక్ట్ అయితే 4-5 తలకాయలు అటు తిరిగితే నాకు తెలిసిపోద్ది. నాకు అలాంటి డిస్ట్రాక్షన్ ఇష్టం ఉండదు, ప్లీజ్ క్షమించండి. ఓకే, 22వ వచనం కొంచెం సీరియస్గా ఉంటుంది. నాకు చాలా కాలం ఈ వచనం ప్రశ్నార్థకంగా ఉండిపోయేది. చూద్దాం 22వ వచనం ఏమని ఉంటుందో. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. దరిద్రుడు ధనవంతుడు ఇద్దరు చచ్చిపోయారు. ఇద్దరు ఒకే రోజు చచ్చిపోయారా, వేరు వేరు టైముల్లో చచ్చిపోయారా మనకు తెలియదు. ఇద్దరు గురించి సమాచారం పూర్తిగా ఇవ్వలేదు. ఇద్దరు గురించి సమాచారం పూర్తిగా ఇవ్వలేదు. దరిద్రుడు చచ్చిపోయారు. ఈ లోకంలో వాడిని ఏం చేశారు తెలియదు మనకి. ఏం చేశారు తెలియదు. వాడిని పెంటకుప్ప మీద పడేశారా, కుక్కలు పీక్కెళ్ళిపోయాయా, లేకపోతే చెత్తకుండీలో పడేశారా, లేకపోతే మురికాలలో ఇసిరేశారా, తగలపెట్టేశారా తెలియదు మనకి. సో ఆ దరిద్రుడి గురించి ఒక హాఫ్ ఇన్ఫర్మేషన్ లేదు. ధనవంతుడి గురించి హాఫ్ ఇన్ఫర్మేషన్ లేదు. ధనవంతుడు చచ్చిపోతే అతన్ని పాతి పెట్టారు, పెద్ద సమాధి కట్టారు అతనికి. సమాధులు కట్టించారు అని అంటే అతని యొక్క చావుని చాలా గంభీరంగా చూశారు అని అర్థం. జయలలిత చచ్చిపోతే పెద్ద సమాధి కట్టారు, ఎంజీఆర్ చచ్చిపోతే పెద్ద సమాధి కట్టారు. ప్రపంచంలో 257 దేశాలు ఉన్నాయి. 256 దేశాల్లో ఏ దేశంకి వెళ్ళినా నువ్వు ఏ దేశస్థుడివి అంటే నేను ఇండియాకి చెందిన వాడిని అని అంటే, ఇండియా అని చిహ్నాన్ని చూపించేది ఏంటి తెలుసా? ఇండియా, నేను ఇండియాకి చెందిన వాడిని అని చూపించేది ఏంటి తెలుసా? ఒక సమాధిని చూపిస్తాం. ఒక సమాధి ఏంటండి అంటారేమో, భారతదేశానికి ప్రపంచానికి మనము చూపించగలిగేది ఏంటంటే సమాధి. తాజ్ మహల్ ఒక సమాధి. షాజహాన్ అనేవాడు తన భార్య కోసం కట్టించినటువంటి సమాధి. ఒక ఆమె కోసం అంత పెద్ద సమాధి కట్టాడు, అంత గంభీరమైనటువంటి సమాధి కట్టాడు. ప్రపంచ వింతల్లో ఒక వింత అయ్యింది ఆ సమాధి. అయితే ఆ సమాధి కట్టేటప్పుడు 1523 మంది చచ్చిపోయారు. వాళ్ళ గురించి ఎవరి గురించి మాట్లాడరు. వాడు చచ్చిపోతే ఏమయ్యారు, పాతి పెట్టారా, పక్కనున్నటువంటి యమునా నదిలో పడేశారా, వాళ్ళని ముసలు కొరుక్కు తినేశాయా, మనకి తెలియదు.
ఏమి, కానీ ఈమె కోసం మాత్రం పెద్ద సమాధి కట్టారు అని అంటది. అయితే ఈ వచనంలో నాకు ఎప్పుడు కూడా <clears throat> ప్రశ్నగా మిగిలిపోయింది ఏంటంటే, దరిద్రుడు చచ్చిపోయినప్పుడు అతన్ని తీసుకెళ్తానికి చూడండి, ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. దరిద్రుడు చచ్చిపోతే ఇద్దరు దేవదూతలు వచ్చి తీసుకెళ్లారంట. దేవదూతలు వచ్చి తీసుకెళ్తారా అనే ప్రశ్న నాకు ఉండేది. జూలై 1వ తారీఖు 2015 సంవత్సరం, ఇది 17 కదా, 2 ఏళ్ల క్రితం అనమాట. ఆ రోజు దేవదూతలు వచ్చి తీసుకెళ్ళటం ఏంటో నాకు అర్థమైంది. నేను మా ఇంట్లో ఉన్నాను బెంగళూరులో. మా అత్తగారు మామగారు చనిపోయిన తర్వాత 4 ఏళ్ళు మాతోనే ఉన్నారు ఆమె. అయితే ఆ రోజు పొద్దున్న ఆమె ఏమన్నదంటే, బాబు అమ్మాయితో అబ్బాయితో ఒకసారి మాట్లాడాలి, మాట్లాడించవా అన్నది. ఆమె కొడుకు ఏమో అమెరికాలో ఉంటున్నాడు, కూతురు కూడా అమెరికాలో ఉంటుంది. కొడుకుతో 10 నిమిషాలు మాట్లాడింది, కూతురుతో 40 నిమిషాలు మాట్లాడింది. 11 గంటల నుంచి 11:50 దాకా మాట్లాడుతూనే ఉంది. అయితే కూతురుతో మాట్లాడినప్పుడు కూతురు అడిగింది, మమ్మీ ఏం తిన్నావు, పొద్దున్నే లేచి ఏం చేసావు అని అంటే, నేను పొద్దున్నే లేచి గారెలు తిన్నాను, ఆ తర్వాత రోజు చదువుకునేటట్లే బైబిల్ 30 అధ్యాయాలు చదువుకుందాం అనుకున్నాను, అయితే ఇంకో 3 అధ్యాయాలు చదివితే ఒక పుస్తకం అయిపోతుందని 33 అధ్యాయాలు చదివాను అని చెప్తుంది. ఆ మాట చెప్పినప్పుడు 11:40 ఎంత అయింది. అప్పుడు కూతురు అడుగుతుంది, అమ్మా నీకు 84 ఏళ్ళు వచ్చాయి, ఇంత ముసల్దానివి, అంతసేపు వాక్యం చదివితే కళ్ళు లాగవా, తలనొప్పి రాదా, నడుం నొప్పి రాదా, ఎవరి కోసం బైబిల్ అంతగా చదువుతున్నావు, ఎవరికి చెప్పడానికని అని అడిగితే అప్పుడు అంటది ఆమె ఏమంటది తెలుసా, నేను బైబిల్ చదివేది ఎవరికో ఏదో బోధించడానికి కాదు, నాకు జ్ఞానం ఉందని చూపించుకోవడానికి కాదు, నేను బైబిల్ చదివితే కనుక నా దేవుడికి నేను దగ్గర అవుతాను, నాకు ఇష్టం బైబిల్ చదవటం, అందుకే నేను చదువుతాను అని అన్నది ఆమె. 11:40కి, 11:50కి కంప్యూటర్ మూసేశాను. 12 గంటలకి బాబు నేను పడుకుంటానని వెళ్ళింది. 10 నిమిషాలు 11 నిమిషాలు అయింది. బాబు అని అరిసింది. ఇంట్లో ఎవ్వరు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను. పరిగెట్టుకుంటే వెళ్తే ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. నా జోబులో మొబైల్ ఉంటే దాన్ని తీసి గబగబా ఫోన్ చేశాను. నా మిత్రుడు ఒక ఆయన హైదరాబాద్లో ఉంటారు, మోజెస్ గారు అని. ఫోన్ చేశాను. ఆయన ఎక్కువగా వెంటనే తీయడు ఫోను, కానీ ఆ రోజు ఎందుకో టక్కుమని తీసేశాడు ఆయన ఫోను. ఏంటి సార్ అని అంటే, ఇది అండి అని అన్నా. అంటే స్పీకర్ ఆన్ చేసి దగ్గర పెట్టండి, నేను ప్రార్థన చేస్తానన్నాడు. ఆయన ప్రార్థన చేస్తా ఉంటే నాకు కూడా భయం అనిపించి నేను కూడా ప్రార్థన చేశాను. మా అత్తగారికి చెమటలు పట్టేస్తున్నాయి, ఫ్యాన్ ఆన్ చేశాను, తలుపులు తీశాను, ప్రార్థన చేస్తా ఉన్నాను. ఆవిడ ఆమెన్ అని వందనాలు అన్నది. అంటే అర్థమైంది నాకు ప్రార్థన అయిపోయిందని. ఆ మోజెస్ గారు, బ్రదర్ పక్కకు రండి, మీతో మాట్లాడాలన్నాడు. అంటే వెళ్ళాను పక్కకి, జస్ట్ అలా ఇది మంచం కొంచెం అటు తిరిగాను. తిరిగితే చెవులో ఫోన్ పెట్టుకుంటే ఆయన ఏమన్నాడు తెలుసా, బ్రదర్, నేను ప్రార్థన చేస్తుంటే దేవుడు నాకు రెండు దేవదూతలను చూపించాడు అని అన్నాడు. దాని అర్థం ఏంటి సార్ అని అంటే, మీరు భయపడొద్దు, దేవుడికి ఎవరైనా ఇష్టం అనుకోండి, వాళ్ళని తన దగ్గరికి తీసుకెళ్ళటానికి మీరు వచ్చేయండి అని చెప్పడు ఆయన. ఎవరినో ఒకళ్ళని పంపిస్తాడు, వాళ్ళు తీసుకొని వెళ్తారు. అది జరిగేది. అంటే ఏంటి సార్ అంటే, మీరు వెనక్కి తిరిగి చూసే లోపల మీ అత్తగారు చనిపోయి ఉంటారు అని అన్నాడు. నేను వెనక్కి తిరిగి చూసే లోపల ఆమె చనిపోయింది. ఆమెను కొనిపోవటానికి దేవుడు ఇద్దరు దేవదూతల్ని పంపించాడు. అప్పుడు అర్థమైంది, దేవుడికి ఇష్టమైన వాళ్ళు చచ్చిపోతే కనుక వాళ్ళని తీసుకెళ్ళటానికి దేవుడు తన దూతల్ని పంపిస్తాడు అని. అప్పుడు నాకు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, నేను చచ్చిపోతే ఎవరు వస్తారు నన్ను తీసుకెళ్ళటానికి? దేవదూతలు వస్తారా, దెయ్యాలు వస్తారా? ఎవరు వస్తారు నన్ను తీసుకెళ్ళటానికి? అదే ప్రశ్న నేను మిమ్మల్ని కూడా అడగాలనుకుంటున్నాను. మీరు చచ్చిపోతే ఎవరు వస్తారు మిమ్మల్ని తీసుకెళ్ళటానికి? మీరు ఎవరికంటే బాగా ఇష్టం? సాతానికి ఇష్టమా మీరు, లేకపోతే ఏసైకి మీరు బాగా ఇష్టమా? ఏసైకి మీరు ఇష్టమైతే దేవదూతలను పంపిస్తాడు, సాతానికి ఇష్టమైతే కనుక దెయ్యాల్ని పంపిస్తాడు. ఇది మాత్రం ఖచ్చితం. మీలో చాలామంది ఈ మాటల్ని అంత సీరియస్గా తీసుకోకపోవచ్చు. చావు గురించి ప్రతి ప్రసంగికుడు చెప్పేదే, చావు వస్తుంది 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 అనేసి. కరెక్టే, వస్తుంది వస్తుంది అని. కానీ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కదా. కొంతమంది బతుకుతారు కొంతకాలం, కానీ ఈరోజు మీకు కలిగేటువంటి మనసు మళ్ళీ కలగదేమో. అందుకని ఈ రాత్రి కొంచెం సీరియస్గా మీరు ఆలోచించండి. నేను ఇప్పటి నుంచే చెప్తున్నాను, సిద్ధపరుస్తున్నాను. ఏంటంటే, ఈ ప్రసంగం అయ్యే లోపల మీరు పరలోకంలోకి వెళ్ళాలి అనుకున్నట్లయితే మీరు యేసుప్రభు దగ్గరికి వచ్చి మీ పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేయాలి. నేను మాయ చేయదలుచుకోవట్లే, నేను ముందే చెప్తున్నాను. నేనేం చేయదలుచుకుంటున్నానో నేను ముందే చెప్తున్నాను, సీరియస్గా చెప్తున్నాను. నేను ఒక మాయలో ఏదో అలాగ తీసుకొచ్చి షాకింగ్ లాగా సత్యం చెప్పాలి అంత ఏం లేదు, చాలా స్పష్టంగా చెప్తున్నా. చివరికి నేను ఆ ప్రార్థన చేస్తాను. మీలో ఎవరైనా స్పందించి ప్రార్థన చేస్తే మనస్ఫూర్తిగా మీ జీవితం బాగుపడుతుంది, లేకపోతే లేదు.